మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగారు ఏంటంటే అంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచోబెట్టి అంటే ఇంక ఇంకేం అంటే ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రమడి నుంచి బాగా నేర్చుకున్నట్టున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే ఆ చిత్ర పరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మన అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉండం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ యూ టేక్ ఇన్ దిస్ బాల్ ఎస్పెషలీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రెలిజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళ అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మా అంటే ఒక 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 నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటిది తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా లేదు తెలీదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించిందంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది ఈరోజున ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం ఇంకా చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈ రోజున మీ ముందుకు వచ్చాను ఎందుకంటే నేనేం నమ్ముతానంటే సినిమా బాగుండేలాగ చూస్తారు దీని గురించి చెప్పక్కర్లేదు సినిమా బాగాలేదు అలాగే చూడరు మీరు ఎంత పబ్లిసిటీలు చేయండి ఇవన్నీ అనుకోండి అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను కానీ ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేకి ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి